My brother sister, సోదరి సోదరుడా, మీరు తేవలసిన ప్రతి పదో భాగం బల్లను ద్రాక్షరసం తీసుకుంటున్న ఈ సంఘానికి తీసుకొని రావాలి. తప్పండి నేను చెప్పింది చెప్పండి, తప్పైతే మౌనంగా ఉండి, నిజమైతే హల్లెలూయా చెప్పండి అందరూ. ఈ మాట నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. అంటే చెప్పని వారు, దేవుని ప్రియబిడ్డలారా, చెప్పని వారు ఇక్కడ గమనించాలి. మేము చెప్పేది నమ్మ నమ్ముకుని ఉన్నారు. మీరు ఇక్కడ బల్లను తీసుకుంటున్నారు, ప్రభు రక్తంలో పాలు పొందుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి దశమ భాగాలు తీసుకొని రావాలి. ఎప్పుడైతే అబ్రాహాము అన్ని విషయాల్లో దశమ భాగం తీసుకొని వచ్చాడో, దేవుడు అన్ని విషయాలు అబ్రాహాముని ఏం చేశాడు? ఇరవై నాలుగు అధ్యాయం మొదటి వచనంలో అన్ని విషయాలు, కొన్నా కొన్నా అందుకే మనం అన్ని విషయాలు ఆశీర్వదించబడలేకపోతున్నాం. దేవుని ప్రియా సోదరి సోదరుడా, అన్ని విషయాలు నువ్వు ఆశీర్వదించబడ్డాలంటే నువ్వు అడుగు పెట్టే స్థలంలో దేవుడు నీకు తోడుండాలి. దేవుని ప్రియా నీ దశమ భాగం దేవుని సంఘానికి తీసుకొని రావాలి. ఈ స్తోత్రం, హల్లెలూయా. అందరు చెప్తారు. దేవుని ప్రియ సోదరి సోదరుడా, వేలలో మన సంఘములో లక్ష రూపాయల జీతం తీసుకునే వాళ్ళే రెండు వందలు వంద రూపాయలు వేసే వాళ్ళు కూడా ఉన్నారు. యాభై కూడా వేస్తున్నారా? నేను యాభై చూడలేదు, నేను వంద చూశాను. అంటే వాళ్ళు లేనప్పుడు, ఎవరు లేనప్పుడు చూస్తూ ఉంటా. దేవరాజు గారు అన్నప్పుడు చాలా బాధ వేసింది. దేవుని ప్రియా సోదరి సోదరుడా, కొన్ని సంఘాల్లో ఎందుకంటే ఇప్పుడు సతీష్ కుమార్ గారు వాళ్ళందరూ వారు గొప్ప గొప్ప చర్చిలో వాళ్ళు కోట్లు వేల కోట్లు ఉన్నాయండి. ఏ ఇక్కడికి పంపిస్తే మీకు ఆశీర్వాదాలు రాలేదా? మీరు ఇక్కడ కాదా రక్షించబడింది? మీరు ఇక్కడ కాదా ఆశీర్వాదాలు పొందుకుంది? ఎందుకండి అక్కడ పోయినందువల్ల కనీసం మా ఫలానా మా అత్తమ్మ అని నిన్ను ఎప్పుడైనా పిలిచారా?
మీరందరూ పంపిస్తారు లిస్టు, డేట్ ఆఫ్ బర్త్లు, బర్త్డేలను మీరు పంపిస్తారు. ఆయన కంప్యూటర్లో ఫీడ్ అవుతూ ఉంటాయి, రిమైండ్ అవుతూ ఉంటాయి. వారేమి గుర్తు పెట్టుకొని అమ్మ మార్తమ్మ ఈరోజు బర్త్డే అని గుర్తు పెట్టుకొని మీకోసం వచ్చి అన్ని కేకులు పంపించి ప్రార్థనలు చేయరు. అవి రిమైండ్ అవుతూ ఉంటాయి. దేవుని ప్రియా సోదరి సోదర, నీ పేరేందో కూడా తెలియదు వారికి. తెలుసా? నీ పేరేందో తెలుసు, గర్వంతో చెప్తున్నా. మీ పేరేందో నాకు తెలుసు, మీ ఇంటి పేరేందో తెలుసు, నీ పిల్లల పేర్లేందో తెలుసు. అంటే నేను సంఘానికి కట్టుబడి ఉన్నాను కాబట్టి ఎక్కువగా మాట్లాడలేదు. సంఘానికి నన్ను మీరు సేవకుడిగా ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి అంతకు మించి నేను మాట్లాడలేదు. కానీ సంఘానికి తేవలసిన దశమ భాగాలు రాకుండా వేరే సంఘాలకు వెళ్తున్నాయి. ఎందుకంటే ఆ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే, నేను కానీ సంఘం కానీ మీ అందరి కొరకు పేరు పేరున ప్రార్థనలు జరుగుతున్నాయి. చేయట్లేదా? చేయట్లేదంటే చెప్పండి. ప్రతి ఒక్కరి కొరకు మీ ఇంటిలో మీ కడుపును పుట్టిన బిడ్డకు కొరకు కూడా ఇక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి. ఎక్కడికి తేవాలి నీ ఆశీర్వాదాలు? ఎక్కడ తేవాలి నీ దశమ భాగాలు? వంద రూపాయలు రెండు వందలు అంటే మీ సంపాదన, అంటే వెయ్యి రూపాయల నెలకు మీ సంపాదన, రెండు వేల రూపాయల మీ సంపాదన. దేవుని ప్రియా సోదరి సోదరా, ఈ ఉదయకాల సమయంలో చేరువచ్చిన సంఘమా, మీరంతా కూడా మనమంతా ఒక కుటుంబమేనండి. వేల రూపాయలు, కోట్ల రూపాయలు పెద్ద పెద్ద సంఘాలకు వస్తా ఉన్నాయి. మన సంఘం కట్టుకోబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. మీరిచ్చే ప్రతి రూపాయి వారు లెక్క చెప్తా ఉన్నారు, జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారు. దేవుని ప్రియా సోదరి సోదరా, నిజంగా నాకు సాల్మన్ రాజు గారు వ్యక్తిగతంగా చాలా అభిమానం ఉంది. పర్సనల్గా మీకు ఏదన్నా ఉంటే మీరు చూసుకోండి, కానీ వ్యక్తిగతంగా నేను అనుభ ఆయన అభిమానించే వ్యక్తి. ఎందుకంటే ప్రతి రూపాయి విషయంలో కూడా భయపడే వ్యక్తి దేవునికి. నేను యథార్థంగా చెప్తా ఉన్నా, ప్రతి రూపాయి కూడా నాకు జీతం ఇచ్చేది కూడా. ఒకటో తారీఖు వస్తే పాస్టర్ గారు ఎక్కడున్నావు అని కేకేస్తాడు. నేను ఏదైనా పనిలో ఉంటే తప్పితే లేదంటే ఇస్తారు. ప్రతి రూపాయి కూడా ఆయన దేవుని భయంతో కూడా లెక్క రాస్తూ ఉంటారండి. డియర్ my brother sister, వారిని ఏదో పొగడాలని పొగిడితే నాకేమీడు, ఒక్క రూపాయి కూడా ఈడు ఏమన్నా కూడా. దేవుని ప్రియా సోదరు ఎవరు ఈరు అనుకుంటున్నారు, నాకు ఆ పొలహారాలు ఈరు అంతే, మంచితనం అంతే, మేము బాగున్నాం అంతవరకు. నాకేమి వేల రూపాయలు ఈరు, నాకెన్నో ఇబ్బందులు ఇరుకులు అయినా కూడా ఎప్పుడు కూడా నేను వారిని అడిగింది లేదు, సంఘానికి తెలియకుండా తీసుకుంది లేదు. మీరు అనుకుంటున్నారే వాళ్ళ గురించి చెప్తే ఎందుకు చెప్తున్నా అంటే, డియర్ my brother sister, సోదరి సోదరా, మీరు తేవలసిన ప్రతి పదవ భాగం బల్లను ద్రాక్షారసం తీసుకుంటున్న ఈ సంఘానికి తీసుకుని రావాలి. తప్పండి నేను చెప్పింది చెప్పండి, తప్పైతే మౌనంగా ఉండి, నిజమైతే హల్లెలూయా చెప్పండి అందరూ. ఈ మాట నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. అంటే చెప్పని వారు, దేవుని ప్రియబిడ్డలారా, చెప్పని వారు ఇక్కడ గమనించాలి.
మేము చెప్పేది నమ్మ నమ్ముకుని ఉన్నారు. మీరు ఇక్కడ బలను తీసుకుంటున్నారు, ప్రభు రక్తంలో పాలు పొందుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి దశమ భాగాలు తీసుకొని రావాలి. ఎప్పుడైతే అబ్రాహాము అన్ని విషయాల్లో దశమ భాగం తీసుకొని వచ్చాడో, దేవుడు అన్ని విషయాలు అబ్రాహాముని ఏం చేశాడు? ఇరవై నాలుగు అధ్యాయం మొదటి వచనంలో అన్ని విషయాలు, కొన్నా కొన్నా అందుకే మనం అన్ని విషయాలు ఆశీర్వదించబడలేకపోతున్నాం. దేవుని ప్రియా సోదరి సోదరుడా, అన్ని విషయాలు నువ్వు ఆశీర్వదించబడ్డాలంటే, నువ్వు అడుగు పెట్టే స్థలంలో దేవుడు నీకు తోడుండాలంటే, దేవుని ప్రియా సోదరి సోదరుడా, నీ సంపాదనంతటిలో నీ దశమ భాగం దేవుని సంఘానికి తీసుకొని రావాలి. ఈ ఉదయకాల సమయంలో తీర్మానం చేసుకుందాం. డియర్ my brother sister, బెరారాజు చెప్తున్నాడు కదా, నీకు డబ్బంతా తీసుకొని పో, కోట్ల రూపాయి వచ్చిందండి. కోట్ల రూపాయి వస్తే బెరారాజు దగ్గర చెప్తున్నాడు, ఏమని చెప్ మనమైతే ఏం చేస్తాం? ఇద్దరు రాజులు ముందుకు వచ్చారు. అక్కడ మెల్కీసెదెకు ఏం దగ్గర ఉంది? ఒక రొట్టె ద్రాక్షరసం తీసుకొచ్చాడు. కానీ బెరారాజు ఏం తీసుకుని వస్తున్నాడు? దేవుని ప్రియా సోదరి సోదరుడా, బెరారాజు డబ్బును తీసుకొని వస్తున్నాడు. అదే కనుక మన ఇద్దరికి రాజులు కానీ ఎదురొస్తే ఏం చేస్తామండి మనం? బెరారాజు వైపు వెళ్తామా? అబ్బా కోట్ల రూపాయలు వస్తున్నాయని మనకెందుకు అనుకుంటామా? ఇది బాగుందని అనుకుంటాం కదా. మాకు రొట్టె ద్రాక్ష రసం ఎందుకు, దానివల్ల ప్రయోజనం ఏముంది, ఏ ఆశీర్వాదం ఉంది కదా. బెరారాజు రావాలి మనకెందుకు, భలే ఉంటారు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, అయితే అబ్రాహాము తాత్కాలికమైన ఆశీర్వాదం వైపు చూడలేదు, కానీ నిరంతరం నిలిచి ఉండే ఆశీర్వాదం వైపు చూచాడు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి అందరూ కూడా గట్టిగా హల్లెలూయా. తాత్కాలికమైన వాటి వైపు చూడలేదు. దేవుని ప్రియ సోదరి సోదరా, నిరంతరం నిలిచి ఉండే ఆశీర్వాదాల వైపు, నిరంతరం శాశ్వతమైన దీవెన వైపు అబ్రాహాము చూశాడు. డియర్ my brother sister, సోదరి సోదరుడా, నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎదురవుతున్న తాత్కాలిక ఆనందాలు కాదు, తాత్కాలిక దీవెనలు కాదు కావాల్సింది, నిరంతరం నిలిచి ఉండే దీవెనలు. బహుకాలము గడిచిన వాడై, బహుకాలము గడిచిన వృద్ధుడై, బహుకాలము గడిచిన వృద్ధుడై అబ్రాహాము ఉన్నప్పుడు అన్ని విషయాలు దేవుడు అతన్ని ఆశీర్వదించెను. వృద్ధాప్యలో ఆశీర్వాదం, వృద్ధాప్యలో కరువు అనేది ఉండదు. దేవుని ప్రియ సోదరి సోదరుడా, చూడండి, మన ఉద్యోగాలు ఉన్నంతసేపు ఎంతో ఎంజాయ్మెంట్ ఉంటారు, కానీ వృద్ధాప్యం వచ్చేలేకే తినటానికి కూడా తిండి ఉండదు. ఒకరి మీద ఆధారపడాల్సి వచ్చింది, బిడ్డల మీద ఆధారపడాల్సి వచ్చింది. ఎప్పుడు ఒక టయానికి ఒక ముద్దేస్తారా అని ప్లేట్ పట్టుకొని ఎదురు చూస్తే వారు లేకపోలేదండి. లక్ష లక్షలు సంపాదించిన వారు, వారు బ్రతుకులో పిల్లి కూడా భిక్ష వేసిన వారు కాదు, దేవుని సంఘాన్ని ఆదరించిన వారు కాదు, దేవుని యొక్క పరిచర్యలో సహకరించిన వారు కాదు.
దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో మెల్కీసెదెకు ప్రధాన యాజకుడైన యేసు క్రీస్తుకి దశమ భాగాలు ఇచ్చెను. ప్రభు బలను సమీపిస్తున్న సోదరి సోదరుడా, విశ్వాసములో ఎదుగుతున్న సోదరి సోదరుడా, ప్రభు యొక్క బల్ల, ప్రభు యొక్క రక్తము స్వీకరించుట, దేవుని యొక్క సన్నిధిలో విధేయత చూపించుట, దేవుని యొక్క సన్నిధిలో దీవెన ఆశీర్వాదాలు పొందుకొనుట. షాలేము రాజే దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నీతికి రాజైన ప్రభు యేసు క్రీస్తే ఆకాశ వాకిళ్ళు విప్పి మింటైన దీవెనలతో దేవుడు మిమ్మల్ని ఆదా ఆశీర్వదించును గాక. సమస్త విషయాలు, సమస్త దీవెనలు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ హస్తాలు నూరంతలుగా ఆశీర్వాదకరంగా మార్చును గాక. మీ దశమ భాగాలు ఈ సమయం నుంచి సిఎస్జే మిషన్ కాంపౌండ్ చర్చిలోకి తీసుకొచ్చును గాక. ఆమేన్ చెప్పండి అందరూ, చెప్పాలి అందరూ ఆమేన్. దేవుని ప్రియా సోదరి సోదర, మీ దశ భాగాలు తీసుకొచ్చి మీకు ఎక్కువ సంపాదన నుంచి ఎక్కడికైనా పంపించుకోండి, తప్పులేదు. కానీ మనకి మందిరం ముందుకు కట్టుకోబోతున్నాం. ఆలోచన చేయండి, ప్రార్థన చేయండి. ఆశీర్వదించిన కొలది దేవుని యొక్క సంఘానికి మీరు ఎక్కడైతే ప్రభు బలలో సమీపిస్తున్నారో, ఎక్కడైతే రక్షణ పొందారో, ఎక్కడైతే వాక్యం చేత బలపరచబడుతున్నారో, ఈ సమయం నుంచి ప్రతి రూపాయి కూడా సంఘములోకి వచ్చును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం అందరూ కూడా. దేవుని ప్రియా సోదరి సోదర, ఇంకా చాలా ఉంది కానీ సమయం లేదు కనుక ముగించాను. ప్రార్థన చేసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో చేరవచ్చిన మన ఆధ్యాత్మిక జీవితాల్లో ప్రభువా, ప్రధాన యాజకుడు నీవయ్యా, నిరంతరం నిలిచిండే దేవుడు నీవయ్యా. ఈ లోకంలో జీవిస్తున్న మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించావు, సమాధానాన్ని అనుగ్రహించావు. మీ కొరకు మా కానుకలు సమర్పిస్తాం ప్రభు. అంతకన్నా ముందుగా ప్రభు బలను సమీపిస్తున్న సోదరి సోదర, ప్రధాన యాజకుడే అబ్రహాముకి ప్రభు బల ఇచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో చేరువస్తున్న మన ఆధ్యాత్మిక జీవితాల్లో మన ఆధ్యాత్మిక జీవితాల్లో ప్రభు బలను సమీపిస్తున్న సోదరి సోదరు, మన మధ్యలో ప్రభువే నీకు బలాన్ని ఇస్తున్నాడండి. కనపడేది ఇక్కడ మనుషులు కావచ్చు, కానీ పరిశుద్ధాత్మ దేవుడే మీకు ప్రభు బలను ఇవ్వబోతా ఉన్నాడు. తీర్మానం చేసుకుందాం. ప్రభు బలను ఇవ్వబోతా ఉన్నాడు. ప్రభు బలను ఇవ్వబోతా ఉన్నాడు. ఎంతమంది విశ్వాసం ఉంచారో వారందరి విశ్వాసంతో హృదయాలను ప్రభుకు సమర్పించుకోండి. అందరు కళ్ళు మూసుకొని తీర్మానం చేసుకుందాం. విశ్వాసం ఉంచిన వారు ప్రభువే బలను ఇవ్వబోతా ఉన్నాడండి. ప్రభువే ప్రధాన యాజకుడే ప్రభు యొక్క రక్తాన్ని శరీరాన్ని మీకు ఇవ్వబోతా ఉన్నారు. విశ్వాసం ఉంచిన వారు హృదయాలను ప్రభుకు సమర్పించుకోండి. హృదయాలను ప్రభుకు సమర్పించుకోండి. ప్రభు ఆత్మరూపంలో మన మధ్యలో ఉన్నాడండి. ఆయన కనబడని అదృశ్య లక్షణాలు కలిగిన దేవుడుగా మన మధ్యలో ఉన్నాడండి. దేవుని ప్రియా సోదరి సోదరుడా, ముందు ఎంతో దేవుని పని ఉంది. తీర్మానం చేసుకోండి. నా సంఘానికి నా సంఘానికి నా దశమ భాగాలు తీసుకొస్తాను. అంతకన్నా ఎక్కువగా నా సంఘం కట్టబడటానికి నా దేవుని కొరకు షాలేములో దేవుడు ఉన్నాడు, సియోనులో దేవుడు ఉన్నాడు. దేవుడున్న ఈ స్థలానికి నీ సంపాదన తీసుకుని రండి. ముందున్న రోజులు ఎంతో గొప్ప పని ఉందండి, ఎంతో గొప్ప పని ఉంది. ఇంతవరకు పంపించారు, ఇక చాలు. అక్కడికక్కడ పంపించారు. నీ మందిరం కొరకు నీ గుప్పిళ్ళని విప్పాలి. బిగబట్టవద్దండి, బిగబట్టవద్దు. ప్రార్థన చేసుకుందాం, తీర్మానం చేసుకుందాం. ఎంతో మంది మీ ద్వారా ఆశీర్వదించబడ్డారు, ఇక చాలు. మన సంఘం ఆశీర్వాదకరంగా ఉండాలి. అప్పులతో మన మందిరం కట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అప్పులతో మన మందిరం కట్టుకోకూడదు. మీ హృదయాలు తెరవండి, ప్రభువే మీకు బలాన్ని ఇస్తున్నాడు. బయట వారు కళ్ళు మూసుకోవాలండి. చాలా మంది కళ్ళు మూసుకోవట్లేదు, ఫోన్లు చూస్తున్నారు అందరూ కూడా. కళ్ళు మూసుకోవాలి అందరూ. దేవుని ప్రియా సోదరి సోదర, తీర్మానం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే మీకు ప్రభు బలం ఇస్తా ఉన్నాడు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. తీర్మానం చేసుకోండి. మనం అప్పుల్లో మందిరాన్ని కట్టుకోకూడదు. హృదయాలు తెరవాలి. గుప్పిళ్ళతో మన సంఘాన్ని ఆశీర్వాదకరంగా మనమే మార్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం, తీర్మానం చేసుకుందాం. మహోన్నతుడైన మా దేవ, పరిశుద్ధుడైన మా ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మెల్కీసెదెకును బెరాని మా ముందుకు తీసుకొచ్చావు ప్రభా. బెరా అయితే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు ఇస్తానని చెప్పాడు ప్రభా. మీరైతే ఈ లోకమే కాదు కానీ పర సంబంధమైన ఆశీర్వాదాలతో ఈ దాసును నింపాడు అయా. విశ్వాసంతో విధేయతతో నీ దాసు నీ యొద్ద రొట్టెను ద్రాక్షరసమును స్వీకరించాడు. ఈ ఉదయకాల సమయంలో మీరు కూడా మా మధ్యలో ఉన్నారు ప్రభా. మీరు మాతో ఉండి మాకు ఇవ్వబోతున్న ప్రభు యొక్క బలాన్ని బట్టి ఆయన నీ శరీరాన్ని బట్టి రక్తాన్ని బట్టి స్తుతిస్తూ ప్రతి ఒక్కరు కూడా హృదయాలు తెరవబడిన వారి విధేయత చూపించి నీ మందిరము కొరకు వారు గుప్పిళ్ళు విప్పునుగాక. ప్రతి వానిలో నుంచి దశ భాగాలు దేవుని యొక్క సంఘానికి తీసుకొని వచ్చునుగాక. ప్రభా, ఇక చాలు ప్రభా, ఎంతో మందికి ఇచ్చారు. ఇక నుంచి అక్కడక్కడ కాకుండా నీ సన్నిధికి తేబడి ఈ మందిరం బహు సుందరమైన మందిరం, మహిమగల మందిరం ప్రభా, ఈ ప్రాంతంలో ఈ చుట్టుపక్కల ఆధ్యాత్మికమైన మందిరముగా కట్టబడును గాక. ప్రతి ఒక్కరూ తీర్మానం చేసుకుని నీ సన్నిధికి వారి యొక్క సంపాదనలో ఒక భాగము ఇచ్చును గాక. మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.